నేను తగ్గను. ఒకవేళ ఈ మంత్ ఎండ్కి నేను ఇది ఆఫ్ చేసేస్తా. ఇప్పటి వరకు వారం నుంచి పది రోజులైంది ఆ వీడియో పెట్టి, ఎన్ని డబ్బులు వచ్చినాయి? చిన్న వీడియో చెప్పగానే ఆడెవడో తెలీదు. చివరికి నిమ్మ సోడా అమ్ముతారు కదా, నిమ్మ సోడా అమ్మే వాళ్ళు కూడా పదివేలు ఇంటూ రెండు వందలు is equal to ఇరవై లక్షలు. ఇది మా లెక్క. వీడియో మొదలుపెట్టే ముందు దయచేసి మీరు కొత్తగా వచ్చిన వ్యూయర్ అయినా లేదంటే ఆల్రెడీ మన ఫ్యామిలీ సబ్స్క్రైబర్ అయినా సరే ఒక్క లైక్ అయితే కొట్టండి. ఆ లైక్ ఎందుకు అడుగుతున్నాను అనే దానికి చాలా పెద్ద రీజన్ ఉంది. ఆ రీజన్ కూడా మీకు వెళ్ళే కొద్దీ చెప్తా. సో లైక్ కొట్టకపోతే ఒక్క లైక్ పెద్ద ఖర్చేం కాదు, జస్ట్ కిందకి వెళ్ళి లైక్ కొట్టేయండి. ఎన్ని వ్యూస్ వస్తే అన్ని లైక్స్ కావాలి నాకు ఈరోజు, తప్పదు. ఇది ఒక రకంగా రిక్వెస్ట్ కదా, ఆర్డరే అనుకోండి. So coming to the point, మనం కర్ణంగారి కూతురు అనే ఒక కథ రెడీ చేసుకున్నాం. ఆ కథకి నేను కొంతమంది తిరిగే కొంతమంది దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళు లేట్ అవుతుందని ఇంకో ఇంకో కారణాలు చెప్తున్నారని నేను నా ఫ్యామిలీలా ఫీల్ అయ్యి యాజ్ ఏ సబ్స్క్రైబర్స్గా మీ నుంచే ఫండింగ్ తీసుకుని ఒక చిన్న సైజ్ డెమో ఫిలిం తీద్దామని చెప్పి డెసిషన్ తీసుకున్నాను. ఇది మీ అందరికీ తెలుసు. సో ఇప్పటి వరకు వారం నుంచి పది రోజులైంది ఆ వీడియో పెట్టి, ఎన్ని డబ్బులు వచ్చినాయి, మన దగ్గరికి వచ్చిన డబ్బులు ఎంత, ఆ డబ్బులు ఇప్పుడు మనం అనుకుంటున్న ఈ డెమో ఫిలింకి సరిపోతాయా సరిపోవా, అసలు మన ప్లాన్ ఏంటి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి మీకు చెప్తాను. కానీ ఒక్క మాట చెప్పగానే, ఒక చిన్న వీడియో చెప్పగానే ఆడెవడో తెలియదు, వాడి ఏ ఊరో తెలియదు, వాడు ఎక్కడుంటాడో తెలియదు, అసలు ఆడు మంచోడే కాదో తెలియదు, ఏదో నాలుగు మాటలు చెప్పాడు, బాగానే ఉన్నాయి, మన లైఫ్లో కూడా ఎలా జరుగుతుందని మనం సింక్ అయ్యాం. ఆ మాత్రం దానికి ఆడు ఎవడో అడిగితే డబ్బులు ఎందుకు ఇవ్వాలి అనే క్వశ్చన్ నాకు తెలిసి ఏ సైడ్ నుంచి కూడా నాకు రాలా. నా ఫోన్పే మోగుతూనే ఉంది, గూగుల్ పే గోల పెడతానే ఉంది. ఎంత లవ్ చూపించారంటే నాకు నిజంగా భయం వేసింది, అయ్య బాబోయ్ వీళ్ళు ఎంత అఫెక్షన్ చూపిస్తున్నారు, ఈ ప్రోడక్ట్ ఏమన్నా కొంచెం తేడాగా తీస్తే నా పరిస్థితి ఏంటి అయ్య బాబోయ్ అనే ఒక ఇది వచ్చేసింది. ఎందుకంటే నేను ఎప్పుడు గిల్ట్ ఫీల్ అవ్వను, ఎప్పుడు దేనికి భయపడను, ఏది లెక్క చేయను నేను. అలాంటిది ప్రేమ ఎక్కువైనా సరే ఒక రకంగా అది ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ రెస్పాన్సిబిలిటీ క్రియేట్ చేస్తారు చూసారా, అది చాలా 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 దాన్ని ఏమంటారు డెడికేషన్ ఫోకస్ ఇస్తుంది అనమాట. నేను అనౌన్స్ చేసిన దగ్గర నుంచి చూసుకుంటూ వచ్చాను, ప్రతి ఒక్కళ్ళు ఫోన్పేలో డబ్బులు పంపించడం, దాని కింద మెసేజ్ పెట్టడం, బ్రో నా దగ్గర ఇంతే ఉన్నాయి, ఏమనుకోకు నేను చదువుకుంటున్నాను ఒకళ్ళు, బ్రో నా దగ్గర ఇంతే ఉన్నాయి, నేను నెక్స్ట్ మంత్ మళ్ళీ వేస్తాను నీకు, నేను దేనికో కట్టాల్సి ఉంది కట్టేసానని ఒకళ్ళు, హౌస్ వైఫ్లు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు, చివరికి నిమ్మ సోడా అమ్ముతారు కదా, నిమ్మ సోడా అమ్మేవాళ్ళు కూడా వాళ్ళకి ఫోన్ లేకపోతే ఎవరైతే కస్టమర్ నిమ్మ సోడా తాగుతాడో ఒక పది కస్టమర్లతో నా డబ్బులు కొట్టించారు.
లిటరల్లీ నేను షాక్ అయిపోయాను షాక్ అయిపోయాను నేను అది చూసి. ఎందుకంటే నాకు తర్వాత వాట్సాప్ చేశారు వాళ్ళ అబ్బాయి, ఇలా మా నాన్నగారికి మీ వీడియోలు చూస్తూ ఉంటారంట, ఆయనకి డబ్బులు పంప పంపించడం తెలియదు, అందుకని ఒక పది మంది కస్టమర్లతో ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు చొప్పున కొట్టించారు, మీకు వచ్చినాయి అనుకుంటున్నాను అని చెప్పి మెసేజ్ పెట్టాడు. అంటే పది రెళ్ళు ఇరవై, రెండు వందల రూపాయలు. ఆయన ఒక పది సోడాలు అమ్మి ఆ పది సోడాల డబ్బులు నాకు వేసాడు. ఇలా ఆ ఒక్కొక్క ఎమోషను నాకు నిజంగా ఒక కథలా అనిపించింది, అదే నాకు సినిమాలా అనిపించింది. సో ఇక ఎంత వచ్చింది అనేది నేను మీకు ఇప్పుడే చెప్తాను. మొత్తంగా ఇప్పటి వరకు పెట్టిన ఇప్పటి వరకు వచ్చిన ఫండ్ కలెక్షన్ ఎంతంటే ఒక లక్ష ఏడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది నేను మీకు స్క్రీన్ మీద వేస్తాను, నా ఐసిఐసిఐ బ్యాంక్ ఇది. సో దీంట్లో మీకు కనిపిస్తుందా, దీంట్లో కూడా కనిపిస్తుందా? మీరు జూమ్ చేస్తే కనిపిస్తుందేమో, ట్రై చేయండి, నేను స్క్రీన్ మీద కూడా వేస్తా. సో అది thank you so much. ఎంత పది రూపాయల నుంచి మొదలుపెట్టి వాళ్ళు ఎంత వేసినా సరే అదంతా నాకు కోట్ల రూపాయలతో సమానం. ఒక అబ్బాయి యాభై రూపాయలు వేసి, అన్న ఏమనుకోకు నేను ఎంత వేయగలను, నేను చాలా చిన్న ఇది అని చెప్తే నేను ఒకటే అన్నా, పోన్లే ఒకరోజు పొ పొద్దున్నే పొద్దున్న మధ్యాహ్నం ఏదో ఒకటి మేము ఏమన్నా చిన్న షూట్ చేసి ఒక నలుగురికి సరిపడా వాటర్ వస్తాయి దానికి సంబంధించి, అంటే అక్కడ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ మేము పెట్టుకోగలుగుతాం యాభై రూపాయలతో అనే అంత ఇది ఉంది నా దగ్గర. సో ఈ లక్ష అనేది ఒక ఇండిపెండెంట్ మూవీకి ఎంతవరకు సరిపోతుంది అనేది మీలో చాలామందికి ఈ నాలెడ్జ్ ఉండే ఉంటుంది. సో మేము అనుకున్న బడ్జెట్ అయితే యాక్చువల్గా ఒక ఫిఫ్టీ ల్యాక్స్ అనుకున్నాం, ఒక యాభై లక్షల వరకు వెళ్దాము అనుకున్నాం. ఫస్ట్ ఫస్ట్ మేము పెట్టుకున్న టార్గెట్ ఒక యాభై లక్షల్లో చాలా బాగా తీయొచ్చు, టెక్నికల్గా కూడా స్ట్రాంగ్గా వెళ్ళొచ్చు అనుకున్నాం. తర్వాత అనిపించింది యాభై లక్షలు అంటే కష్టం అవుతుందేమో, అనవసరంగా అటు ఇటు కాకుండా అయిపోద్ది, అలా కాదు ఏం చేద్దాం అనుకున్నప్పుడు దాన్ని హాఫ్ చేసి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్కి తీసుకొచ్చాం బడ్జెట్. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉంటే ఖచ్చితంగా ఏదైతే యా యాభై లక్షలు అనుకుంటున్నామో అదే గ్రాండియర్ని తీసుకురావడానికి ట్రై చేయొచ్చు అనేది మా టీమ్ ఒపీనియన్. సో దానికి ఫిక్స్ అయ్యాము. ఫిక్స్ అయ్యి మా లెక్క ఎలా ఉండేదంటే ఒక పదివేల మంది మన మన సబ్స్క్రైబర్స్ పదివేల మంది మనిషికి రెండు వందల చొప్పున వేస్తే ఇరవై లక్షలు వస్తుంది. సరే ఆ ఐదు లక్షలు అనేది మనం ఏదో ఒకటి చేద్దాం పర్సనల్గా, ఇంకో సర్కిల్లోనే ఎక్కడైనా ట్రై చేద్దాము, అట్లీస్ట్ ఒక ఆ ఇరవై లక్షలు వస్తే మనం ఆల్మోస్ట్ ఫిఫ్టీ కాదు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ సక్సెస్ అయిపోయినట్టు. ఎందుకంటే ఇక్కడ ప్రతిదీ డబ్బుతోనే జరుగుతుంది కాబట్టి అనుకుని స్టార్ట్ చేసాము. కానీ అక్కడ బ్యాడ్ లక్ ఏంటంటే మనం పెట్టిన వీడియో ఎక్కువ రీచ్ అవ్వాలి మన ఛానల్లోనే. నాకు తెలుసు ఇప్పుడు చూసినా మీరు పదివేలు వ్యూస్ ఉన్నాయి అంతే దానికి, మిగతా అన్నీ కూడా మన దాంట్లో పదిహేను వేలు ఇరవై వేలు ముప్పై వేలు అలా ఉంటా ఉంటాయి. ఇందాక లైక్ అడిగాను కదా మిమ్మల్ని, కంపల్సరీ లైక్ కొట్టండి అని. ఎందుకు అడిగానంటే మీరు లైక్ చేయడం వల్ల వీడియోని ఇది మంచి కంటెంట్, ఓకే దీన్ని వ్యూయర్స్ లైక్ చేస్తున్నారు కాబట్టి దీన్ని రీచ్ పెంచుదాం అని యూట్యూబ్ రీచ్ ఇస్తుందంట. సో అందుకని అడిగాను. చాలామంది అన్నారు ప్రమోట్ చేయి బ్రో డబ్బులు పెట్టి వీడియోని, సో అది చాలామందికి వెళ్తుంది, అక్కడి నుంచి కూడా కొంచెం ఫండ్ రావచ్చు అన్నారు. కానీ నాకు ఎందుకో మనసు ఒప్పలేదు. ఎందుకు ఒరిజినల్గా మనల్ని ఇష్టపడేవాళ్ళు, మనం ఏంటో తెలిసిన వాళ్ళు మనకు ఒక రూపాయి ఇచ్చిన ఆనందమే, కానీ మనం డబ్బులు పెట్టి ప్రమోట్ చేస్తే ఇప్పుడు మళ్ళీ అది వేరే విధంగా ఉంటుందేమో అని నాకు నచ్చలా. కానీ వేరే వాళ్ళని కలిసి అడిగినప్పుడు ప్రమోట్ చేయండి, నచ్చిన వాళ్ళు మీకు ఫండ్ చేస్తారు, మీరేం ఇబ్బంది పెట్టట్లేదు కదా అంటే ఇప్పుడు దాని గురించి కూడా ఆలోచించాల్సి వస్తుంది. ఎందుకంటే ఒకటి చెయ్యాలనుకున్నప్పుడు నేను ఇలాగే చేస్తాను అని భీష్మించుకుని కూర్చుంటే పనులు జరగవు. ఎందుకంటే నా ఫిలాసఫీ అది, నేను నేను నమ్మింది. సో ఇప్పుడు మనకి లక్ష ఏడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు వచ్చినాయి. అదేమి చిన్న అమౌంట్ కాదు, దాన్ని చిన్న అమౌంట్లో నేను అనుకోవట్లేదు. కానీ మనం అనుకున్నది ఇరవై ఐదు లక్షల రూపాయలు. పోనీ ఐదు లక్షలు మేము ఇంకా నా టీంలో ఇంకా వాళ్ళు ఇల్లు ఏదో ఒకటి చేద్దాము, అవసరమైతే చిట్టి వేద్దాం, చిట్టి వేసి నెలకు ఒక రెండు వేలు మూడు వేలు చొప్పున అందరం కలిపి కట్టుకుందాం అని కూడా డిసైడ్ అయ్యాం. సో మనకు కావాల్సింది ఇంకా పద్దెనిమిది లక్షల చిల్లర, ఎందుకంటే ఒక లక్ష ఏడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది వచ్చేసింది కాబట్టి. దయచేసి మీ అందరికీ ఒక సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే, ఒక పదివేల మంది జస్ట్ రెండు వందల రూపాయలు మీరు ఒక సినిమా చూసాను అనుకోకుండా నేను చూడబోయే సినిమాకి నేను టికెట్ తీసుకుంటున్నాను అని ఫీల్ అయితే మీ లైఫ్లో ఇది ఒక్కసారి ఇలాంటి ఒక ప్రయోగం చేయగలిగితే అది నాకు హెల్ప్ అవుతుంది, నాకు సపోర్ట్ అవుతుంది, నాకు చాలా స్ట్రెంగ్త్ని ఇస్తుంది. పదివేలు ఇంటూ రెండు వందలు is equal to ఇరవై లక్షలు, ఇది మా లెక్క. సో ఇంకొకసారి నా నెంబర్ ప్రాజెక్ట్ చేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు కొంచెం ఇంకొంచెం ముందుకు వచ్చి అడగాల్సి వస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ ఒక లక్ష ఏడు వేలు వచ్చేసినాయి. దీని తర్వాత మనకి చాలా గ్యాప్ ఉంది, ఒక పద్దెనిమిది లక్షల గ్యాప్ ఉంది అనుకున్నప్పుడు భయం వేసింది. అంటే ఇప్పుడు మనం ఎలాగా ఈ పద్దెనిమిది లక్షలని ఏం చేయాలి? నేను ఆ ప్రాసెస్ కూడా మొదలుపెట్టా. అంటే ఎవరితో అన్నా టైఅప్ అయ్యి నా దగ్గర ఇంతే ఉంది బడ్జెట్, సో మీరు ఇంత ఇవ్వగలిగితే నేను ఇలా చేద్దాం అనుకుంటున్నానని ఆ తిరుగులు కూడా మొదలుపెట్టాను, అది కూడా తిరుగుతున్నాను. సో ఇంకొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే, నేను ఈ నెల అంతా మీకు గుర్తు చేస్తూనే ఉంటా, మీకు చిరాకు వచ్చినా మీకు కోపం వచ్చినా, ఎందుకంటే దాంట్లోకి మనం దిగాము, దిగిన తర్వాత మనం అవతలోని కొద్దిగా విసిగించినా పర్లేదు, కానీ తర్వాత మనం చూపించే రిజల్ట్ వల్ల వాళ్ళు సాటిస్ఫై అయితే నాకు సరిపోతుంది. అందుకే మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఇది నా నెంబరు, ఈ కింద కనిపించేది, దీనికి గూగుల్ పే ఫోన్పే ఉంది, మీకు ఆల్రెడీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. So just two hundred rupees మీరు స్పెండ్ చేయగలిగితే మీరు చూడబోయే దానికోసం, అది నేను మీకు ఒక మంచి సాటిస్ఫాక్షన్ ఫిలిం తీసుకురాగలుగుతాను, ఒక మంచి కథని మీకు చెప్తాను అనే గ్యారంటీ అయితే నేను ఇస్తున్నాను. రెండు వందల దగ్గర నుంచి మొదలుపెట్టి మీ స్ట్రెంగ్త్ని బట్టి, మీ ఫినాన్షియల్ స్ట్రెంగ్త్, మీ ఆర్థిక స్తోమత ఎంత ఉందో అంతవరకు మీరు ఇవ్వచ్చు. కానీ అనవసరంగా బాబోయ్ మనం ఏదో చేసేయాలి బ్రో, ఏదో చేస్తాను అంటున్నాడు కదా అని చెప్పి మీ ఓపిక్కి మించి మాత్రం దయచేసి పంపొద్దు. నాకు అలాగే ఇద్దరు ముగ్గురు పంపించారు. పంపించి బ్రో నేను ఇలాగ చాలా చిన్న పని చేసుకుంటాను, నాకు ఇలా నాకు ఒక వన్ వీక్ వచ్చే డబ్బులన్నీ నీకు ఇచ్చేసానని చెప్తే నేను మళ్ళీ తిరిగి పంపించేశాను. అలాంటివి చెయ్యొద్దు గురు, మనం ఉన్న దాంట్లోనే చేద్దాం, మహా అయితే పోనీ రాలేదు ఒక రెండు మూడు లక్షలే వచ్చినాయి అనుకో, దాని దానికి కూడా నా దగ్గర ప్లాన్ ఉంది. నేను ఏం చేస్తానంటే దాంతో ఒక చిన్న సైజు ట్రైలర్ కట్టుని, ఏదైతే కథ అనుకుంటున్నానో ఆ కథనే ఒక చిన్న సైజు ట్రైలర్ కట్లా తీసి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మళ్ళీ మీ ముందుకే తీసుకొస్తా, మళ్ళీ మిమ్మల్ని డబ్బులు అడుగుతా. ఎందుకంటే అది నేను చెప్పాలి అని డిసైడ్ అయ్యాను, నేను చెప్తానని మీరు నమ్మారు. ఆల్రెడీ నా దగ్గర ఒక లక్ష ఏడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫండ్ వచ్చింది. సో వెనక్కి వెళ్ళే ప్రసక్తి లేదు. చావు రేవో ఈ రెండే ఉంటాయి నా దగ్గర. ఎందుకంటే అది చెయ్యాలి, మనం చేయలేనప్పుడు అన్నీ మూసి కూర్చోవాలి. సో ఇంతలా మీరు నన్ను నమ్మి నాకు ఎంత పుష్ ఇచ్చినప్పుడు మీ దగ్గర నుంచి నాకు అయ్యో మీరు నేను నేను పాతిక అనుకున్నాను, నాకు పాతిక రాకపోతే ఎలా కుదురుతుంది, నేను చేయలేను అని తగ్గిపోతానని మీరు అనుకుంటున్నారు. నేను తగ్గను. ఒకవేళ ఈ మంత్ ఎండ్కి నేను ఇది ఆఫ్ చేసేస్తా, ఈ క్రౌడ్ ఫండింగ్ అనేది ఆపేసి ఫైనల్ లక్ ఎంత వచ్చిందో అది కూడా చెప్తా. మే ఒకటో తారీఖు నుంచి నేను ఇంకా ఫండింగ్ అడగను. ఆ మే ఒకటో తారీఖుకి ఎంత అయితే డబ్బులు వస్తాయో ఆ డబ్బులతో ఖచ్చితంగా నేను అనుకునే కథ ఎంతవరకు తీయగలనో అంతవరకు అయినా తీసి మీకు చూపించేస్తా. ఫర్ ఎగ్జాంపుల్ ఒక నలభై నిమిషాల కథ అనుకుందాం మనది, ఒక యాభై నిమిషాలు అనుకుందాం ఇండిపెండెంట్ మూవీ కర్ణంగారి కూతురు. మనం పోగేసుకున్న డబ్బులతో పదిహేను నిమిషాలే తీయగలిగాను అనుకో, పదిహేను నిమిషాలు బరాబర్ తీసుకొచ్చి మీ ముందు పెడతా. ఈ వీడియో సేవ్ చేసుకోండి, సేవ్ చేసుకోకపోయినా ఈ వీడియో మన దాంట్లోనే ఉంటుంది. తర్వాత మీరు నన్ను క్వశ్చన్ చేయొచ్చు కదా, క్వశ్చన్ చేయొచ్చు కూడా. పలానా రోజున అన్నావు బ్రో ఇంకా రావట్లేదు ఏంటి, ఎందుకు పెట్టలేదు, ఎందుకు చేయలేకపోయావు, ఇవన్నీ లైవ్లోనే ఉంటాయి మన దగ్గర. సో ఇక మన వర్క్ విషయానికి వస్తే పోస్టర్ డిజైనింగ్ జరుగుతుంది కర్ణంగారి కూతురు అనేది. దాంతోపాటు ఫండింగ్ కొంచెం స్లో ఉంది కాబట్టి నేను వేరే ట్రయల్స్ కూడా చేస్తున్నాను. అంటే చెప్పాను కదా, వేరే వాళ్ళతో కొలాబరేట్ అయ్యి వేరే యూట్యూబ్ ఛానల్ వాళ్ళతో మాట్లాడి, సో మా దగ్గర ఇంత ఉంది, సో మేము ఇంత వేసుకుంటున్నాం, మీ దగ్గర నుంచి ఇంత బడ్జెట్ కావాలి, కథ ఇది అని వెళ్ళి స్టోరీలు చెప్పడం మొదలుపెట్టాను. మళ్ళీ బయటికి వెళ్ళాల్సి వచ్చింది, తప్పలేదు. చెప్పాను కదా, పదివేలు ఇంటూ రెండు వందలు, పదివేల మంది రెండు వందలు చొప్పున కాంట్రిబ్యూట్ చేయగలిగితే అసలు సూపర్ సాటిస్ఫాక్షన్. ఇంకా ఎవరి దగ్గర చేయి చాపకుండా మేము డైరెక్ట్ షూట్ టైం పెట్టుకుని వెళ్ళిపోయే సిచ్యువేషన్ అనమాట. కానీ దానికి చాలా దూరం ఉంది కాబట్టి హోప్ ట్రై చేద్దాము. అందుకే వీడియో లైక్ చేయమని చెప్పాను. మీకు తెలిసిన వాళ్ళందరికీ పంపించండి, సినిమా అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి పంపించండి. వాళ్ళు ఎంత పంపించినా అది మాకు హెల్ప్ అవుతుంది. సో ఒక పక్కన పోస్టర్ డిజైనింగ్ జరుగుతుంది, దాంతోపాటు కథ మీద ఇంకా కొంచెం ఇక్కడ ఎలా ఉంటే బాగుంటుంది, అక్కడ ఎలా ఉంటే బాగుంటుంది, ఇదైతే బాగుంటుంది, అదైతే బాగుంటుంది అనేది ప్రతిదీ మాట్లాడుతున్నాము, డిస్కస్ చేస్తున్నాము. ఏ కెమెరా అయితే మనకు కొంచెం మన బడ్జెట్లో వస్తుంది, ఇప్పుడు నెక్స్ట్ ఇంకొంచెం దాన్ని ఏమంటారు, ఆ టెక్నికల్గా కూడా బడ్జెట్ చూసుకోవాలి కాబట్టి టెక్నికల్గా మనకెవరు సపోర్ట్ చేస్తారు మనకున్న సర్కిల్లో వితౌట్ రెమ్యునరేషన్. ఒకవేళ ఆయన రోజుకి రెండు వేలు తీసుకుంటున్నాడు అనుకో, వెయ్యి రూపాయలు ఇవ్వడం, రోజుకి ఒక పదివేలు తీసుకునే ఒక కాన్సెప్ట్ వస్తే, ఫర్ ఎగ్జాంపుల్ let's heroine అనుకుందాం, అమ్మాయిని ఒక రోజుకి ఒక పదివేలు రెమ్యునరేషన్ తీసుకుంటున్నా అంటే కనుక వాళ్ళకు ఒక ఐదు వేలకో నాలుగు వేలకో ఏదోలాగా ఒప్పించి మన వర్క్లు చూపించి మన స్క్రిప్ట్ చూపించి కథ బాగుంటుందని చెప్పి ఏదో ఒకటి వాళ్ళని, ఇవన్నీ జరుగుతున్నాయి. అందుకే వీడియోలు కూడా మొన్న ఫోర్ డేస్ అయిపోయింది ఆల్రెడీ వీడియో పెట్టి, అది కూడా జరగట్లేదు. వర్క్ అయితే ఎక్కడ ఆగట్లేదు. పోస్టర్ రిలీజ్ అయిన తర్వాత ఫస్ట్ పోస్టర్ మీకే చూపిస్తాను, నేను ఎవరికి చూపించను. పోస్టర్ డిజైన్ చేసిన అబ్బాయి నేను చూస్తాము, టీం చూస్తుంది, తర్వాత మీరే చూస్తారు. అది నడుస్తుంది. కొంచెం అతనికి వేరే వర్క్లు ఉండడం వల్ల డిలే అయిందనమాట. వర్క్ అయితే ఆగదు గురు, అస్సలు సమస్య లేదు. అయ్యో లక్ష వచ్చిందా పాపం, ఎలాగో ఇప్పుడు పరిస్థితి అని మీరేం భయపడకండి. అసలు ఒకవేళ అక్కడితో ఆగిపోయే లక్ష ఉంటే చెప్తున్నాను కదా, రెండు నిమిషాల ఫుటేజ్ వచ్చిందనుకో, లక్షతో పట్టుకెళ్ళి రెండు నిమిషాల ఫుటేజ్ తీసుకొచ్చేస్తా. దానికి ఏమేం ఖర్చు అయిందో కూడా మీకు చెప్తా. ఇంకొంచెం ముందుకెళ్ళే కొద్దీ వీడియో ఇంకొంచెం డీటెయిల్గా ఉంటుంది. అంటే బడ్జెట్ వేసినప్పుడు అది వేసినప్పుడు నేనే స్క్రీన్ మీదకి రావడం కాకుండా దేనికి దేనికి ఎంత అయింది అదంతా కూడా వీడియోలో వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ నా బ్యాంక్ అకౌంట్ స్క్రీన్ షాట్ కూడా మీకు పెడుతున్నాను. సో అది మ్యాటరు. లోపల రైళ్ళు పరిగెడుతున్నాయి, ఎందుకంటే ఒక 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 ఇమాజినేషన్ ఎక్కడో ఉంది. సో దానికి రీచ్ కూడా రీచ్ అవ్వడానికి మధ్యలో గ్యాప్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి పర్లేదు, ఏది ఏమైనా సరే చెప్పాం కదా, డబ్బులు అనేది నా అంటే నా పర్స్పెక్టివ్లో నా థాట్ అనేది ముందుకు వచ్చేసింది, బయటకు వచ్చేసింది. సో దాని వెనక డబ్బులు రావాలి ఇప్పుడు. సో అది కొంచెం ల్యాగ్లో ఉన్నా సరే ఏం ఫరక్ పడదు, ఏదో ఒకటి చేసి నేనైతే ఫైనల్గా మే ఒకటో తారీఖు వరకు మీకు మళ్ళీ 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 గుర్తు చేస్తూ ఉంటాను. గుర్తు చేసిన తర్వాత ఒకటో తారీఖుకి ఎండ్ చేసేస్తాము, ఆ క్రౌడ్ ఫండింగ్ అనేది ఎండ్ చేసేసి దాని తర్వాత ఎంతైతే బడ్జెట్ వచ్చిందో అంతే బడ్జెట్తో హ్యాపీగా మనం మన కథని చెప్పుకుందాం. సో ఇది చెప్పడానికే నేను స్క్రీన్ ముందుకు వచ్చాను అన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ చాలా రోజులు అయిపోయింది కదా, అసలు ఎంత వచ్చింది ఏంటి అనేది ఒక ఒక ఇంట్రెస్ట్ మీకు ఉంటుంది. అది మ్యాటర్. ఇంకేం చెప్పాలి అంటే నెక్స్ట్ ఏంటి అనేది నాకు కూడా కొంచెం బ్లర్గా ఉంది, కానీ నేను చాలా స్పీడ్గా ఉన్నాను కాబట్టి వెళ్ళే కొద్దీ కొంచెం క్లారిటీ వస్తుంది అనేది ఐడియా ఉంది. చూద్దాం ఏం జరుగుద్దో. అందరూ ఆల్ the best చెప్పండి మీరే నాకు, నేను రిప్లై ఇచ్చినివ్వకపోయినా చెప్పండి, కొంచెం ఎనర్జీ వస్తుంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇది పార్ట్ ఆఫ్ our cinema. రెగ్యులర్గా మనం మాట్లాడుకునే మాటలు జరుగుతూనే ఉంటాయి. మోస్ట్లీ రేపు ఎల్లుండో కత్తి లాంటి టాపిక్తో మీ ముందుకు వస్తాను. ఎందుకంటే మీరు ఇప్పుడు నేను వ్యూయర్షిప్ కోసం పోరాడాలి. మీరు ఎంత బాగా చూసి ఎంత లైక్ చేసి ఎంత ఎంత ఎన్ని కామెంట్లు చేస్తే మనకి రీచ్, ఛానల్ రీచ్ అంత బాగుంటుంది. సో దీని నుంచి కొంచెం ఎక్కువ రెవెన్యూ వస్తే ఈ రెవెన్యూ కూడా పట్టుకెళ్ళి నేను నా కథకు పెట్టుకోవచ్చు అనే స్వార్థం కాబట్టి చెప్తున్నా.
అంతే, కలుద్దాం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో. కొన్ని పనులు ఉన్నాయి, ఇప్పుడు బయటికి వెళ్ళాలి, అందుకనే చెప్ కొంచెం త్వరగా ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మాత్రం దయచేసి మీ వెల్ విషర్స్కి, సినిమా వాళ్ళకి, వాళ్ళకి వీళ్ళకి అందరికీ పంపించండి. చెప్పండి, వీలైతే నమ్మకం ఉంటే ఒక రెండు వందలు వాళ్ళు చూడబోయే కథ కోసం పెట్టమని చెప్పండి.